వంద శాతం ఫీ రాయితీతో ఏఐ నేర్చుకోవాలనుకుంటున్నారా? Attend Quality Thought Gen A I Test twenty twenty five.
ఎందుకు మ్యాథ్నే ఫుల్ ఫ్లెడ్జ్డ్ కెరియర్గా ఎంచుకొని ఒక ఉత్తమ మ్యాథ్ ఫ్యాకల్టీగా ట్రాన్స్ఫార్మ్ అయినట్టు?
Two thousand three to five నేను మీ స్టూడెంట్ని. మ్యాథమెటిక్స్కి నాకు భయం అనే టర్మ్ వాడతారు తప్ప నాకు మ్యాథమెటిక్స్ అంటే బోర్ అని ఎవరు చెప్పరు.
స్టూడెంట్స్ ఐఐటి, జేఈ లాంటి ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారు.
Correct sir.
ఒక మ్యాథ్ మీద ఇంట్రెస్ట్ డెవలప్ చేస్తే సరిపోతుంది, మిగతా రెండు సబ్జెక్టులు పట్టించుకోవాల్సిన అవసరం లేదు అని భావిస్తే,
రైట్. ఈ జేఈ లాంటి కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి సబ్జెక్ట్తో పాటు స్ట్రాటజీ చాలా important. Mathematics is only thirty three percent, మిగతా సబ్జెక్ట్స్ కూడా రావాల్సిందే.
అంటే ప్రతి రాయి శిల్పానికి పనికిరాదు. ఇది ప్రెషర్లోకి ట్రాన్స్ఫార్మ్ అయినట్టుంది.
కరెక్ట్.
రీజన్ ఏమై ఉండొచ్చు?
గత ముప్పై ఏళ్ళుగా సార్ నేను గమనించింది ఏంటంటే, నేను ఒక్కడనే ఫెయిల్ అయ్యాను, నాదే తప్పు అనే ఫీలింగ్ స్టూడెంట్స్లోకి వచ్చేస్తుంది.
ఎందుకు అంత ఒత్తిడికి గురవుతున్నారు? ఇంకా రిజల్టే రాలేదు.
అసలు రిజల్ట్ కోసం చదవడం అనే ఆలోచనే తీసేయాలి సార్.
ఇది పేరెంట్లో ఉందా, స్టూడెంట్లో ఉందా?
మెయిన్గా సిరివెన్నెల గారిది ఒక పాటలో ఒక ఒక చిన్న లైన్, సమరానికి సై అనగలిగే సంసిద్ధత కలిగి ఉండడమే విజయం. వీళ్ళకి ఆ సంసిద్ధత లేదు.
అంటే ఈ ఫీలింగ్ కల్పించాల్సింది టీచర్లు అండ్ పేరెంట్స్ కదా.
పేరెంట్స్ ఇద్దరూ సార్.
సో ఇద్దరు కల్పించాలి పిల్లోళ్ళు.
ఎందుకంటే ఒక మాట ఉంది, ఇప్పుడు శ్రీకృష్ణుడు, శ్రీరాముడు వీరందరూ వీరులు, గొప్ప వీరులు. కానీ దేవుడు ఎప్పుడయ్యారంటే అస్త్ర సన్యాసం తీసుకున్నప్పుడు దేవుడు అయ్యారు, అస్త్రాలను వదిలిపెట్టేసినప్పుడు దేవుడు అయ్యారు.
మరి ఏ వేరే నెరేటివ్ని బిలీవ్ చేస్తే బెటర్?
ఇందాక మీరు అన్న పాయింట్, ప్రతి రాయి శిల్పానికి పనికిరాదు, కానీ ప్రతి రాయి ఏదో ఒక పనికి పనికొస్తుంది.
అదర్ బోర్డ్ ఎగ్జామ్స్ ఇంకా త్వరలో రాబోతున్నాయి, ఎట్లా ప్రిపేర్ అవ్వాలి?
Board exam is mostly about ఇది ఇలా ఎందుకు జరుగుతోంది అనేది తెలుసుకోవడంతో.
మ్యాథమెటిక్స్ అనే సబ్జెక్ట్ కేవలం క్యాలిక్యులేషన్ అండ్ మెజర్మెంట్సే కాదు, science and technology, logic, space and time లాంటి కాంప్లెక్స్ టాపిక్స్లో కూడా ఈ సబ్జెక్ట్ అప్లికేషన్స్ ఎన్నో. యజుర్వేదంలో అయితే ఏకాధికం శతం అష్టగుణం ద్వాదశ గుణం అనే శ్లోకం ద్వారా అర్థమెటిక్ ప్రోగ్రెషన్కి సంబంధించిన ఒక కాన్సెప్ట్కి పునాది పడిందని చెప్తారు. మన దేశంలో మ్యాథమెటిక్స్కి దాని ప్రోగ్రెస్కి ఉపయోగపడ్డ మహనీయులు ఎంతోమంది. దానిలో ముఖ్యంగా ఆర్యభట్ట కావచ్చు, భాస్కర కావచ్చు, శ్రీనివాస రామానుజులు కావచ్చు, ఎట్ the same time నిన్న మొన్నటి సిఆర్ రావు గారు కావచ్చు. మ్యాథమెటిక్స్ గ్రోత్ కోసం కాంట్రిబ్యూట్ చేసిన ఎందరో మహనీయుల వల్ల ఈరోజు మన తెలుగు రాష్ట్రాలతో పాటు దేశవ్యాప్తంగా మ్యాథ్ అనేది ఒక ఫేవరెట్ సబ్జెక్ట్గా మారింది. ఇవాళ ఆ మ్యాథమెటిక్స్ దాని రిలేటెడ్ ఆస్పెక్ట్స్ గురించి మాట్లాడడానికి మనతో పాటు మన స్టూడియోలో iDream exam hub programme అనే పాడ్కాస్ట్లో నేను మీ పవన్ సార్తో పాటు నైన్ ఎడ్యుకేషన్ వ్యవస్థాపక డైరెక్టర్, మిస్టర్ భరత్ తేజ మన ముందున్నారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. Hello Bharat Teja, welcome.
Hello sir, నమస్తే.
నమస్తే.
Thank you so much sir. అన్నిటికన్నా ముఖ్యంగా ఇలాంటి పాడ్కాస్ట్ ఒకటి క్రియేట్ చేయడము అండ్ చాలా ఇన్నోవేటివ్గా ఉంది. మోస్ట్ ఇంపార్టెంట్లీ న్యూ ఏజ్ టీచర్స్ని రిప్రజెంట్ చేస్తూ నన్ను పిలవడం, I'm really indebted. So మీరు క్రియేట్ చేసిన ఈ కాన్సెప్ట్స్, ఈ టాపిక్స్ I'm sure students అందరిలోకి చాలా బాగా రీచ్ అవుతాయని.
Thank you, thanks a lot.
So
So ఇక్కడ పాడ్కాస్ట్లో ముఖ్యంగా మనం మ్యాథ్ గురించి ఎంఫసైజ్ చేస్తూ యాజ్ ఎ స్టూడెంట్ నీ ప్రోగ్రెస్ని కూడా నేను ఒక టీచర్గా మానిటర్ చేయడం జరిగింది.
అవును sir,
I think way back in the year two thousand five when you were my student, I can proudly say that.
correct sir, correct sir, sir
అప్పుడు కెమిస్ట్రీలో మ్యాథమెటికల్ క్యాలిక్యులేషన్ కూడా చాలా ర్యాపిడ్గా నువ్వు చేసేవాడివి.
సార్
బహుశా అదే అనుకుంటా which made you secure a very good rank in I I T exam and you are you have graduated from I I T.
sir sir thank you so much sir.
Congratulations for that. ఇప్పుడు ఆ థీమ్ అంటే మ్యాథమెటిక్స్ అనే థీమ్ని అంత స్ట్రాంగ్గా డెవలప్ చేసుకొని ఎందుకు మ్యాథ్నే ఫుల్ ఫ్లెజ్డ్ కెరియర్గా ఎంచుకొని ఒక ఉత్తమ మ్యాథ్ ఫ్యాకల్టీగా ట్రాన్స్ఫార్మ్ అయినట్టు?
సో అనుకుని చేసింది కాదు సార్. మీరు అన్నట్టు two thousand three to five నేను మీ స్టూడెంట్ని. ఏ సబ్జెక్ట్లో అయినా కూడా నాకు మ్యాథ్ ఇన్వాల్వ్మెంట్ చాలా ఎక్సైటింగ్ అనిపించేది అనమాట. సో మచ్ సో that నాకు అసలు ఈ ఎండ్ రిజల్ట్ అనేది అసలు మైండ్లో ఉండేదే కాదు.
ఓకే
అసలు ఎటువంటి అసలు అప్పుడు ఆస్పిరేషనే డిఫరెంట్గా ఉండేది. అంటే ఐఐటీలో ర్యాంక్ తేవాలి లేకపోతే ఇంకోటి, అవి ఏవి ఆస్పిరేషన్స్ కావు. క్లాస్లో కూర్చోవాలి, క్లాస్ ఎక్సైటింగ్ అనిపిస్తుంది, ఈ క్లాస్ని మనం మనకు సూటబుల్గా ఎలా మార్చుకోవచ్చు, మనం దీంట్లో ఇంట్రెస్ట్ ఎలా చూపించవచ్చు, ఇవే ఆస్పిరేషన్స్ ఉండేవి అప్పట్లో. సో అది తెలియకుండానే జరిగిపోయి ఈవెన్చువలీ ఆ ఆ ఇంట్రెస్ట్ తోటే, ఆ మ్యాథ్స్ మీద ఉన్న కంప్లీట్ ఇంట్రెస్ట్ తోటే నేను ఏ ఏ పని చేస్తున్నా కూడా అందులో మ్యాథమెటిక్స్ కనిపించేది. అంటే ఎలా అంటే అందరూ అనుకోవచ్చు ఇప్పుడు ఐఐటి ఐఐటిలో వెళ్ళి చదివాడంటే వీడు వేరే పనులు ఏం చేయలేదు, చాలా నర్డ్ లాగా క్లాసెస్లో ఉన్నాడు అని.
ఓకే
మీ క్లాసెస్ ఎన్నో బంక్ కొట్టేవాళ్ళం. బంక్ కొట్టి కూడా ఏం చేసేవాళ్ళం అంటే మళ్ళీ ఇంటికి వెళ్ళి మీరు చెప్పిందే చదివేవాళ్ళం. అంటే కెమిస్ట్రీలో ఉన్న మ్యాథమెటిక్స్ని చూడడానికి చాలా ఎక్సైటింగ్ అనిపించేది.
అంటే కెమిస్ట్రీ చదివేవాడా లేకపోతే మ్యాథ్? ఓకే
కెమిస్ట్రీ అనే కాదు, జనరల్గా కూడా even if you're playing a sport, ప్రతి దాంట్లో ఉన్న మ్యాథమెటిక్స్ చూడడానికి చాలా ఎక్సైటింగ్ అనిపించేది సార్. ఇవాళకి కూడా ఒక సినిమా చూస్తున్నా, ఒక స్పోర్ట్ ఆడుతున్నా, ఏం చేస్తున్నా కూడా ప్రతి చోట మ్యాథమెటిక్స్ కనిపిస్తుంది అనమాట.
ఓకే అంటే purely interest towards math.
Absolutely nothing else.
అంటే ఒక స్టూడెంట్కి ఒక సబ్జెక్ట్ లేదా ఒక విషయం పట్ల ఇంట్రెస్ట్ ఉంటే తను ఎక్కడికైనా ఏ ఏ సాధించవచ్చు అనేది నీ రూపంలో ఎగ్జాంపుల్ తీసుకోవచ్చు.
అవును, hundred percent sir, hundred percent sir. బేసిక్గా ఒకటే మేజర్ పాయింట్ ఏంటంటే మనం చాలా చోట్ల చూస్తుంటాం, అంటే నాకు హిస్టరీ అంటే బోరు, బయాలజీ అంటే బోరు, ఇలాంటి బోర్ అనే టర్మ్ మ్యాథమెటిక్స్కి వాడరు.
ఓ
మ్యాథమెటిక్స్కి నాకు భయం అనే టర్మ్ వాడతారు తప్ప నాకు మ్యాథమెటిక్స్ అంటే బోర్ అని ఎవరు చెప్పరు. బేసికలీ ఆ నాకు నేను చూసింది ఏంటంటే ఆ భయం పోవడానికి ప్రాక్టికల్ అప్లికేషన్స్ ప్రతి చోట మనం మ్యాథ్స్ చూస్తూ ఉన్నాం. అలాగే మీరు అన్నట్టు any other subject also, physics అయినా కెమిస్ట్రీ అయినా కూడా ఆ అప్లికేషన్ చూస్తున్న ప్రతిసారి మనకి ఏ టాపిక్ ఏ చాప్టర్ బోర్ ఉండదు సార్. చాలా ఇంట్రెస్టింగ్గా, చాలా ఎక్సైటింగ్ అనిపిస్తుంది. వేరేవన్నీ పక్కన పెట్టి కూడా వీటి మీద ఇంట్రెస్ట్ చూపించాలనిపిస్తుంది. అంటే మన చేతిలో ఒక ఫోన్ ఉంది లేదా టీవీ చూస్తున్నాం, ఇవన్నీ పక్కన పెట్టి కూడా మనకి సబ్జెక్ట్ మీద ఇంట్రెస్ట్ క్రియేట్ అవుతుంది అనమాట.
ఓకే. ఇప్పుడు మరి మ్యాథ్ ఒక్కటి చదివితే, అంటే ఇప్పుడు మనం ఒక మెసేజ్ క్లియర్గా ఇవ్వాలి ఇక్కడ. ఇప్పుడు స్టూడెంట్స్ ఐఐటి, జేఈ లాంటి ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారు.
Correct sir.
ఈ స్టూడెంట్స్ మరి వాళ్ళు ఈ ప్రోగ్రామ్ చూసి, అంటే నేను ఒక్క మ్యాథ్ మీద ఇంట్రెస్ట్ డెవలప్ చేస్తే సరిపోతుంది, మిగతా రెండు సబ్జెక్టులు పట్టించుకోవాల్సిన అవసరం లేదు అని భావిస్తే?
Right. సో ఈ జేఈ లాంటి కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి సబ్జెక్ట్తో పాటు స్ట్రాటజీ చాలా ఇంపార్టెంట్ సార్. ఇప్పుడు ప్రతి స్టూడెంట్కి కూడా మెజారిటీ ఆఫ్ the స్టూడెంట్స్లో ఏదో ఒక సబ్జెక్ట్ వాళ్ళకి స్ట్రెంత్ ఉంటుంది. నాకు మ్యాథమెటిక్స్ అవ్వచ్చు, ఇంకోళ్ళకి, సో ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క స్ట్రెంగ్త్ ఉండడంతో వాళ్ళ స్ట్రెంగ్త్ని వాళ్ళు స్ట్రాటజీ ప్రకారం కరెక్ట్గా మార్చుకుని ఆ స్ట్రాటజీతోటే వాళ్ళు స్కోర్ చేయగలుగుతారు. ఒక సబ్జెక్ట్ తోటి అయ్యే ఎగ్జామినేషన్ కాదు న్యాచురలీ.
Yeah!
ఒక సబ్జెక్ట్ తోటి క్లియర్ చేసేయచ్చు అనుకుంటే అది చాలా ఫూలిష్ అది.
Okay.
So అన్ని సబ్జెక్ట్స్లోనూ ఇంట్రెస్ట్ ఉంటూనే, అన్ని సబ్జెక్ట్స్లోనూ ప్రాక్టీస్ చేస్తూనే, అన్నిటికన్నా ముఖ్యంగా టీచర్స్ చెప్పే ప్యాటర్న్స్, టీచర్స్ చెప్పే ఐడియాస్ ఫాలో అవుతూ smart work is extremely important. అంటే ఒక స్ట్రాటజీ ప్రకారం ప్రిపేర్ అవ్వడం చాలా చాలా important.
Oh!
Mathemati mathematics is only thirty three percent, మిగతా సబ్జెక్ట్స్ కూడా రావాల్సిందే ఖచ్చితంగా.
Okay. సో ఇక్కడ math though it is thirty three percent in terms of quantitative stake, but math involvement అనేది ఫిజిక్స్లో అప్రాప్రియేట్గా ఉంది.
So కరెక్ట్ సార్,
At the same time physical కెమిస్ట్రీలో కూడా ప్రపోర్షనేట్గానే ఉంది కదా.
correct. అవును Sir.
Maybe that is your strength.
So mathematics కన్నా కూడా logic sir. Basically logic has been my strength.
Oh!
అంటే ప్రతిదాని వెనకాల ఉన్న తర్కాన్ని చూడడం స్టూడెంట్స్కి అలవాటు చేయించాలి.
Yeah!
So నాకు కూడా ఆనెస్ట్గా చెప్పాలి అంటే టీచర్స్ చేసిన మంచి నాకు అదే మెయిన్గా. దాంట్లో ఏంటంటే ప్రతిదాని వెనకాల లాజిక్ ఎలా చూడాలి. ఇప్పుడు మీరు అలాగే శర్మ సార్ గురించి మనం మాట్లాడుకున్నాం. మీరందరూ మాకు ఏం చేశారంటే ప్రతి కాన్సెప్ట్ వెనకాల ఉన్న లాజిక్ని చూపించారనమాట. సో అప్పుడు అది ఫిజికల్ ఫిజికల్ కెమిస్ట్రీకో లేదా ఆర్గానిక్ కెమిస్ట్రీకో లిమిట్ అవ్వదు.
Okay.
ప్రతి చోట ప్రతి దాని వెనకాల ఉన్న లాజిక్ చూస్తూ ఉండడంతో మనకు సబ్జెక్ట్స్ అన్నీ ఈజీ అయిపోతాయి. సో దానివల్ల ఏమవుతుందంటే మ్యాథమెటిక్స్లో లాజిక్ కాస్త ఎక్కువగా ఉంటుంది, ఒక లిటిల్ బిట్ హయ్యర్ నోట్లో ఉంటుంది. బట్ అదర్వైజ్ కూడా ఏ సబ్జెక్ట్లో అయినా లాజిక్ ఉంటుంది. బేసికలీ ఈ Competitive Exams అన్నిటికీ కావాల్సింది ఆ లాజిక్ మీద ఉన్న గ్రిప్. ఆ Grip ఉంటే మనం ప్రతి చోట లాజిక్ అప్లై చేయగలుగుతుంటే then hundred percent అందరూ క్లియర్ చేయగలుగుతారు.
Yeah! ఓకే. అంటే ప్రతి రాయి శిల్పానికి పనికిరాదు. సో ప్రతి స్టూడెంట్ని కన్వర్ట్ చేయడంలో టీచర్ పాత్ర ఉన్నా సరే అందరు స్టూడెంట్స్ ఐఐటియన్స్ గానో లేకపోతే ఎన్ఐటియన్స్ గానో ట్రాన్స్ఫార్మ్ అవ్వట్లేదు.
కరెక్ట్.
సో ఇక్కడ దీనికి ప్రధాన కారణం ఏంటి అంటే The days when you have studied way back in the year two thousand five, as you said, two thousand ఫైవ్లో నువ్వు ఐఐటి జేఈ రాసినప్పటికీ అప్పటి ప్రిపరేషన్కి ఈ మధ్య కాలంలో జరుగుతున్న పరిణామాలకి ఇది ప్రెషర్లోకి ట్రాన్స్ఫార్మ్ అయినట్టుంది.
సార్.
ఎందుకంటే when I like was teaching your batch, and then in that case I I never heard of the extreme steps which are being taken by the students.
అవును. అవును. అవును.
Students చాలా బలంగా మానసికంగా, శారీరకంగా కనిపించేవాళ్ళు.
కరెక్ట్. కరెక్ట్.
కానీ ఇప్పుడు ఏదైనా క్వశ్చన్కి ఆన్సర్ రాకపోతే, వాళ్ళు అనుకున్న మార్కులు రాకపోతే దాన్ని స- చాలా సీరియస్గా తీసుకొని డిస్టర్బ్ అవుతున్నారు.
కరెక్ట్.
రీజన్ ఏమై ఉండొచ్చు?
సో గత ముప్పై ఏళ్ళుగా సార్ నేను గమనించింది ఏంటంటే, నేను చదివినప్పటి నుంచి ఇప్పటికీ చాలా ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ ఏంటంటే పిల్లలు రిజల్ట్ ఓరియంటెడ్ ప్రిపరేషన్ చేస్తున్నారు. అంటే రిజల్ట్ వస్తే చాలు, ప్రిపరేషన్ ఎలా ఉన్నా పర్వాలేదు అనే ఫీలింగ్లోకి వెళ్ళిపోయారనమాట.
ఓ
సో మేము చదివేటప్పుడు ఇందాక చెప్పినట్టు ఆస్పిరేషన్ ఇవాళ ఎంజాయ్ చేయడం, ఇవాళ సబ్జెక్ట్ని ఆస్వాదించడం, ఇదే ఉండేది బేసికలీ మాకు. ఒక ఐఐటిలో ర్యాంక్ రావాలి లేదా ఎంసెట్లో ర్యాంక్ రావాలి అనే టార్గెట్స్ మాకు లేవు. మాకున్న సింపుల్ టార్గెట్ సబ్జెక్ట్ బాగా నేర్చుకోవాలి, సబ్జెక్ట్ని ఎంజాయ్ చేయాలి, ఆ ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ చేసుకోగలగాలి. సో అప్పటికి ఇప్పటికీ కాంపిటీషన్లో ఎటువంటి డిఫరెన్స్ లేదు సార్. అప్పుడు నాలుగు లక్షల మంది రాసేవాళ్ళు, నాలుగు నాలుగు వేల సీట్స్ ఉన్నాయి.
అవును,
ఇప్పుడు పదిహేను లక్షల మంది రాస్తున్నారు, దాదాపు పదిహేడు వేల సీట్స్ ఉన్నాయి. సో పెద్దగా కాంపిటీషన్లో ఎటువంటి డిఫరెన్స్ లేదు. కాకపోతే ఏమవుతుందంటే ఈ మధ్య కాలంలో కొన్ కొన్ని ఫ్యామిలీస్లో ఏమవుతుందంటే సక్సెస్ని అందరూ కలిసి తీసుకుంటున్నారు, వేరాస్ ఫెయిల్యూర్స్ని స్టూడెంట్ మీదకి అట్రిబ్యూట్ చేస్తున్నారు.
వెల్ సెడ్.
అంటే మావాడు సక్సెస్ అయ్యాడు, మావాడు ఇదయ్యాడు అని కొందరు పేరెంట్స్ గురించి. కానీ ఫెయిల్ అయినప్పుడు అదొక టీమ్ లాగా కనిపించట్లేదు అనమాట. దానివల్ల ఏమవుతుందంటే నేను ఒక్కడనే ఫెయిల్ అయ్యాను, నా నా నాదే తప్పు అనే ఫీలింగ్ స్టూడెంట్స్లోకి వచ్చేస్తుంది.
ఇది రిజల్ట్ వచ్చాక కదా.
కరెక్ట్.
మరి రిజల్ట్ రాకముందే పిల్లలు ఈ మధ్య కాలంలో మనం చూస్తున్నాం కదా, ప్రిపేర్ అవుతూనే చదువుకుంటూనే పిల్లలు ఎందుకు అంత ఒత్తిడికి గురవుతున్నారు?
రైట్.
ఇంకా రిజల్టే రాలేదు, దీనికి రీజన్ ఏంటి?
సో అసలు రిజల్ట్ కోసం చదవడం అనే ఆలోచనే తీసేయాలి సార్.
ఇది పేరెంట్లో ఉందా, స్టూడెంట్లో ఉందా?
మెయిన్గా పేరెంట్లో ఉంది, టీచర్లో ఉంది సార్. దాని నుంచి స్టూడెంట్కి ట్రాన్స్లేట్ అవుతుంది.
స్టూడెంట్లో. ట్రాన్స్లేట్. ఓకే
పేరెంట్స్లో ఉంది. ఈ అన్నిటికన్నా మంచి పరిణామం ఏంటంటే ఈ మధ్య న్యూ ఏజ్ టీచర్స్ ఈ రిజల్ట్ ఓరియంటెడ్ టీచింగ్ నుంచి బయటకు వచ్చేస్తున్నారు.
ఓకే
అంటే ఫన్ ఓరియంటెడ్ లెర్నింగ్, ప్రతి సబ్జెక్ట్లోనూ ఫన్ చూపించడము, ఎక్సైట్మెంట్ చూపించడము. పేరెంట్స్ కూడా ఈ మధ్య గెటింగ్ లిటిల్ బెటర్. లేకపోతే ఏమవుతుందంటే చాలా సబ్ సబ్జెక్ట్ రా రావడం అనే దానికన్నా కూడా మార్క్స్ రావడం అనే దానికి ఎక్కువ ప్రయారిటీ చూపిస్తున్నారు.
ఓకే.
సబ్జెక్ట్ వస్తుంటే ఆటోమేటిక్గా మార్క్స్ వస్తున్నాయి. ఎంతోమంది స్టూడెంట్స్ని మనం చూస్తుంటాం, మీరు చూశారు. సో అది అది ఒక పాయింట్ సార్. ఇంకొకటి అంటే స్టార్క్ డిఫరెన్స్ ఏంటంటే ఇప్పుడు మనం ఇప్పుడు నా టీంలో నేను ఒక్కడనే ఫెయిల్ అవ్వడం వల్ల నాకు ఇది వస్తుంది. అందరూ స్టూడెంట్, టీచర్, పేరెంట్ అందరూ కలిస్తే ఈ టీమ్, స్టూడెంట్కి మార్క్స్ రాలేదు అంటే ఈ మొత్తం టీం ఫెయిల్ అయినట్టు. It's okay, మనం అది యాక్సెప్ట్ చేద్దాము, మేము దాన్ని యాక్సెప్ట్ చేస్తున్నాము, నీకు ఎలాంటి రిజల్ట్ వచ్చినా మేము యాక్సెప్ట్ చేస్తాము అనే ఫీలింగ్ స్టూడెంట్కి క్రియేట్ చేయాలి.
యాహ్!
చిన్నపిల్లలు కదా, వాళ్ళకి ఇంకా అంత స్ట్రెంగ్త్ రాదు బేసికలీ. సో యాక్చువల్గా సిరివెన్నెల గారిది ఒక పాటలో ఒక ఒక చిన్న లైన్, సమరానికి సై అనగలిగే సంసిద్ధత కలిగి ఉండడమే విజయం, దాని పేరే విజయం అని చిన్న చిన్న లైన్. వీళ్ళకి ఆ సంసిద్ధత లేదు. అంటే ఇది నేను ఒక బ్యాటిల్ చేయబోతున్నాను, సో అది నా ఒక్కడి మీదే ఉంది అనే ఫీలింగ్, పాపం టెండర్ మైండ్స్ కదా, వాళ్ళ వాళ్ళ ఫీలింగ్ అది ఉండడం కరెక్ట్ కాదు.
యాహ్!
మనం అందరం కలిసి ఫైట్ చేస్తున్నాము, వచ్చిందా హ్యాపీ, రాకపోతే కూడా ఎవ్రీబడి will accept me అనే ఫీలింగ్ వాళ్ళకి లేకపోవడం వల్ల ప్రిపరేషన్ ఫేజ్లో కూడా చాలా స్ట్రెస్ తీసుకుంటూ ఉన్నారు
ఓకే. అంటే ఈ ఫీలింగ్ కల్పించాల్సింది టీచర్లు అండ్ పేరెంట్స్ కదా!
పేరెంట్స్ ఇద్దరు సార్.
సో, ఇద్దరు కల్పించాలి పిల్లోడిలో.
ఎందుకంటే పేరెంట్స్కి టీచర్స్కి ఆ మెచ్యూరిటీ ఉంటుంది బేసికలీ.
మెచ్యూరిటీ ఉంది. యాహ్!
అండ్ వాళ్ళ ఇప్పుడున్న పిల్లలకు కూడా పాపం, అంటే మా టైంలో నేను ఎప్పుడు నా నా వేరే టీచర్స్తో ఇదే అంటూ ఉంటా, మా టైంలో ఇన్ని ఫోన్లు ఇన్ని నావిగేషన్స్ ఉంటే మేము ఇంత చదివేవాళ్ళమా, అసలు ఇంత టైం స్పెండ్ చేసేవాళ్ళమా, మేము కూడా రీల్స్ చూస్తూ అలాగే టైం స్పెండ్ చేసేసేవాళ్ళమేమో. వీళ్ళకి ఇన్నిటి మధ్యలో చదవడం అనేది చాలా కష్టం సార్. ఇన్ ఇన్ని పక్కనే మదరు ఫాదరు ఫోన్లో ఏదో చూస్తూ ఉంటారు, ఇంకోళ్ళు ఎవరో ఏదో మాట్లాడుతుంటారు, సో మెనీ థింగ్స్ హ్యాపెనింగ్.
మొబైల్ చూస్తూ.
వీటన్నిటి మధ్యలో చదవడం అనేది చాలా కష్టం. I'm I'm kind of trying to defend them. అలాంటి సిచ్యువేషన్లో మాకు మాకు అలాంటి సిచ్యువేషన్ లేదు. మాకు సరే మహా అంటే యావిగేషన్ స్పోర్ట్ ఉండేది, లేదా ఎప్పటికో రిలీజ్ అయ్యే ఒక సినిమా ఉండేది. వీళ్ళకి అలా కాదు, ఎవ్రీ సెకండ్ వాళ్ళని ఎంటర్టైన్ చేయడానికి, వాళ్ళని డీవియేట్ చేయడానికి వందలాది ఆస్పెక్ట్స్ చుట్టూ ఉన్నాయి. సో వాటన్నిటినీ దూరం చేయించి, ఒక ఒక మాట ఉంది ఇప్పుడు, శ్రీకృష్ణుడు శ్రీరాముడు వీరందరూ వీరులు, గొప్ప వీరులు. కానీ దేవుడు ఎప్పుడయ్యారంటే అస్త్ర సన్యాసం తీసుకున్నప్పుడు దేవుడు అయ్యారు, అస్త్రాలను వదిలిపెట్టేసినప్పుడు దేవుడు అయ్యారు. మనం మన అస్త్రాలు ఏంటంటే మన స్మార్ట్ ఫోన్స్, మన మొబైల్ ఫోన్స్. పిల్లలు కూడా అవి వదిలిపెట్టి చేయగలిగితేనే గొప్ప వాళ్ళు అవుతారు. దానికి పేరెంట్స్ కూడా చాలా సపోర్ట్ చేయాలి సార్. నేను అంటే స్టూడెంట్కి అలాంటి మైండ్ సెట్ క్రియేట్ అవ్వడానికి కారణమే రిజల్ట్. నాకు ఏదో రిజల్ట్ వస్తుంది అనే భయంతో ఇంకా అసలు రిజల్ట్ రాకముందే చేసుకుంటున్నారు Unnecessary steps.
ఓకే.
Parents వాటిని రిజల్ట్ని యాక్సెప్ట్ చేస్తారు అనే ఫీలింగ్ స్టూడెంట్స్కి క్రియేట్ అవ్వాలి.
అయితే ఇప్పుడు ఆహ్, రెండు రకాల సమస్యలతో ఈవెన్ పేరెంట్స్ సఫర్ అవుతున్నారు.
కరెక్ట్,
ఒకటేమో స్ట్రిక్ట్ ఎన్వైర్న్‌మెంట్‌లో మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు పెడితే ఒక రకమైన ఒత్తిడికి గురవుతాడు.
అవును,
ఆహ్, ఈ కోవిడ్ తర్వాత అదే మనం ఆహ్, కొంత లిబర్టీ ఇచ్చి వదిలేస్తే వాళ్ళు పూర్తిగా దారి తప్పుతున్నారు.
కరెక్ట్
Because this question is in the context of what you have mentioned.
Correct
ఇప్పుడు ఇంతకుముందు అప్పట్లో నువ్వు ప్రిపేర్ అయినప్పుడు Trends were different అప్పుడు అని అన్నావు.
హ్మ్. అవును.
బట్ ఇప్పుడున్న పిల్లల నుంచి కొంత ఫ్రీగా వదిలేస్తే, you said sport was your one of the aversion or aversion, but ఇప్పుడు అసలు స్పోర్ట్స్ అనేవి లేవు.
అవును. correct. హ్మ్. లేదు. అవును.
అంటే ఇదే మొబైల్ పట్టుకొని ఉంటున్నారు కదా, మరి ఇది పేరెంట్ కన్సర్న్ కూడా అవ్వచ్చు.
హ్మ్. హ్మ్. సో ఇది ఒక నెరేటివ్ సార్. బేసికలీ పేరెంట్స్ కూడా ఏంటంటే జెన్యున్ ఇన్నోసెంట్ కన్సర్న్స్. ఇప్పుడు ఇలాగే ఉండాలి అని వాళ్ళకు కూడా తెలియదు. పేరెంట్ కన్సర్న్స్ అన్నీ జెన్యునే. వాళ్ళకి ఏంటంటే ఒక స్టూడెంట్ ఎలా ప్రిపేర్ అవుతే రిజల్ట్ వస్తుంది, ఎలా ప్రిపేర్ అవుతే హ్యాపీగా ఉంటారు అనేది పేరెంట్కి కూడా తెలియదు. తెలియకపోవడంతో ఎవరు చెప్పినా వినడానికి వాళ్ళు ఓపెన్గా ఉంటారు, రెడీగా ఉంటారు. సో ఒక ఒక రకమైన సంస్థ వచ్చి చెప్తుంది, మీరు రోజంతా చదవాలి, ఇంకా బయటికి వెళ్ళకూడదు, నిద్రాహారాలు మానేయాలి, స్పోర్ట్స్ ఏమీ ఉండకూడదు, అప్పుడే మీకు ఐఐటి వస్తుంది ఒకళ్ళు చెప్తారు. ఇంకొకళ్ళు ఏం చెప్తారంటే పర్వాలేదు, స్పోర్ట్స్ కూడా ఇంక్లూడ్ చేసి, ఇప్పుడు ఎందరో ఇన్స్టిట్యూట్స్ సార్, ఇప్పుడు మన దగ్గర కూడా చుక్కారామయ్య గారి దగ్గర కూడా ఫోర్ ఫైవ్ అవర్సే. మేము చదువుకునేటప్పుడు కూడా మేము మేము మిమ్మల్ని చూసేది ఫోర్ ఫైవ్ అవర్సే బేసికలీ.
అంతే, ప్రాక్టీస్ చేసేది.
మిగతా టైం అంతా కూడా మేము మేము ప్రిపేర్ సెల్ఫ్ స్టడీయే. ఇప్పుడు అలా లేదు. సో ఏ నరేటివ్ని బిలీవ్ చేయాలి అనేది పేరెంట్స్కి తెలియట్లేదు.
మరి ఏ వేరే నెరేటివ్ని బిలీవ్ చేస్తే బెటర్?
ఏ నరేటివ్ని బిలీవ్ చేయాలంటే ఆ పర్టికులర్ స్టూడెంట్కి ఏది సూట్ అవుతుందో ఆ ఇది కరెక్ట్ ఇది తప్పు అని ఏం లేదు, ఆ పర్టికులర్ స్టూడెంట్కి ఏది సూట్ అవుతుందో ఆ నరేటివ్ని బిలీవ్ చేయాలి, అంటే Exactly.
Customize narrative.
So దానికి ఫస్ట్ స్టెప్పే అసలు వాళ్ళ స్టూడెంట్ని అర్థం చేసుకోగలడు. అన్ ఇందాక మీరు అన్న పాయింట్ చాలా చాలా వ్యాలిడ్ సార్. ప్రతి రాయి శిల్పానికి పనికిరాదు, కానీ ప్రతి రాయి ఏదో ఒక పనికి పనికొస్తుంది. అది ఆ అదేంటి అనేది పేరెంట్స్ తెలు తెలుసుకోకుండా, టీచర్స్ తెలుసుకోకుండా కంప్లీట్గా ఫోర్స్ చేయడము పిల్లల్ని, నువ్వు ఇదే చేయాలి అని పుష్ చేయడం, దానివల్ల జరిగే రిపర్కషన్సే ఇవన్నీ కూడా బేసిక్గా. So they I think they need to have more conversations with the student కంటిన్యూస్గా. అసలు నా స్టూడెంట్ ఎలాంటి, నా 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 అబ్బాయి, నా కొడుకు, నా కూతురు ఎలాంటి వాళ్ళు, వాళ్ళ వాళ్ళ మైండ్ సెట్ ఏంటి, వాళ్ళ మైండ్ సెట్కి ఎలాంటి ప్రిపరేషన్ అయితే సూట్ అవుతుంది. కొందరు పేరెంట్స్ నా దగ్గరకు వచ్చి చెప్తారు. కొందరు పేరెంట్స్ ఏం చెప్తారంటే, సార్ మా వాడు పెద్దగా స్ట్రెస్ తీసుకోలేడు, which is the information that the parent is having.
Okay
కానీ చాలామందికి ఆ ఇన్ఫర్మేషనే లేదు.
ఓకే
మీరు ఎంత స్ట్రెస్ అయినా పెట్టండి సార్ పర్వాలేదు అంటే ఆ స్టూడెంట్ తీసుకోగలుగుతాడా లేదా అనేది పేరెంట్కి తెలియదు బేసికలీ. సో ఆ ఆ కాన్వర్జేషన్స్ అవుతూ ఉండడంతో పేరెంట్కి స్టూడెంట్కి మధ్య ఆ రిలేషన్ ఫామ్ అవుతే దాన్ని బట్టి వాళ్ళు ఏం చే వాళ్ళకి ఎలాంటి ప్రిపరేషన్ ఇవ్వాలి, ఎలాంటి నేరేటివ్ వాళ్ళకి సూట్ అవుతుంది అనేది మెచ్యూర్డ్గా ఆలోచించి పేరెంట్ సెలెక్ట్ చేసుకోవాలి బేసికలీ.
ఎస్ ఎగ్జాక్ట్లీ.
సో
అయితే ఇక్కడ నాకు చిన్న వన్, సారీ టు అబ్స్ట్రక్టివ్, ఇప్పుడు ఐఐటిలో కోర్స్ ఒక పేరెంట్గా వాళ్ళ పిల్లల్ని ఐఐటి జేఈ లేదా నీట్ కోచింగ్ ఇచ్చి గొప్ప డాక్టర్లుగా లేకపోతే ఇంజనీర్లుగా తయారు చేయాలి, సైంటిస్ట్ చేయాలని పేరెంట్ కలగంటున్నట్టున్నారు ఈ మధ్య.
అవును అవును
అందుకే ఈ పోటీ పెరిగిందని నాకు అనిపించింది.
కరెక్ట్.
పేరెంట్ ఆస్పిరేషన్స్ పెరిగిపోయినాయి. మరి అట్లా ఐఐటిలో చదువుకొని గొప్ప గొప్ప కార్పొరేట్ సంస్థల్లో పెద్ద పెద్ద పొజిషన్లో ఉంటారని కలగని స్టూడెంట్స్ నుంచి ఆఫ్ the track teaching వైపు ఎట్లా రావడం జరిగింది? At the same time Nine Education అనే సంస్థని ఎస్టాబ్లిష్ చేసి దానికి ఒక పది బ్రాంచ్లు అక్రాస్ the city, Hyderabad లాంటి పాపులర్ సిటీస్లో ఇంత కాంపిటీషన్ని తట్టుకొని ఇది చేయడానికి స్ఫూర్తి ఏంటి?
సో నేను అంటే మా పేరెంట్స్ కూడా కలగన్నారు సార్. కానీ వాళ్ళు కన్న ఒకే కల ఏంటంటే నేను హ్యాపీగా ఉండాలని. ఏదన్నా చేసుకోరా, హ్యాపీగా ఉండు అని. అంటే ఇంత సంపాదించు, ఇచ్చే, అవి ఎప్పుడూ మా ఇంట్లో లేవు అవి డిస్కషన్స్. సో దానివల్ల ఏమైందంటే నేను హ్యాపీ ఏం చేస్తే హ్యాపీగా ఉంటానని కంటిన్యూస్గా వెతుక్కుంటూ ఉండడము. నాకు ఫస్ట్ టీచర్ అయిన తర్వాత ఫేస్ చేసిన ఫస్ట్ ఛాలెంజ్ కూడా అదే. ఈ నరేటివ్ని పేరెంట్స్కి కన్విన్స్ చేయడం వాజ్ my biggest challenge. వాళ్ళు హ్యాపీగా ఉంచి వా ఆటోమేటిక్గా వాళ్ళు వాళ్ళు చేస్తున్న ప్రొఫెషన్స్లో వాళ్ళు హ్యాపీగా ఉంటే దాంట్లో టాప్కి వెళ్తారు. ఒక ఐఐటియన్ సంపాదిస్తున్న శాలరీ కన్నా కూడా ఖచ్చితంగా చాలా ఎక్కువ సంపాదిస్తారు సార్. కారణం ఏంటంటే వాళ్ళు హ్యాపీగా ఉన్నారు, ఎక్సైటెడ్గా ఉన్నారు, ఇంకా ఇంకా చేయాలనుకుంటున్నారు, కొత్త విషయాలు నేర్చుకోవాలనుకుంటూ ఉన్నారు. సో నేను టీచింగ్లోకి రావడానికి కారణం కూడా బేసిక్గా passion behind mathematics, passion for interacting with students.
Passion.
And అంటే ఇది యాక్చువల్గా ఏదో మనం మనం ఇది ఒక సర్వీస్ కూడా కాదు సార్. అంటే ఇప్పుడు మనం ఏదో త్యాగం చేసి అట్లా ఏం లేదు. I'm also I'm also enjoying.
profitable charity అనొచ్చా? Yeah
That is the profit that we're all getting. నేను నేను ఈ మీ ద్వారా ఎంతోమంది టీచర్స్ ఇన్స్పైర్ అయి ఉంటారు. నేను కూడా మీరు, శర్మ సార్, ఇలాంటి మిమ్మల్ని చూసి ఇన్స్పైర్ అయిన ఒక టీచర్నే. సో న్యూ ఏజ్ టీచర్స్కి కూడా నేను చెప్పేది అది, it's a beautiful field. అంటే there's no service involved, you're enjoying what you're doing. అంతకు మించిన ప్రాఫిట్ ఏముంటుంది? సో ఆ ప్రాసెస్లో వచ్చిన గ్రోతే ఇదంతా.
yeah
అంటే ఒక బ్రాంచ్ పెట్టాలి లేదా ఇంతమంది స్టూడెంట్స్ కావాలి, ఇదంతా మనం ఎప్పుడూ ఆలోచించింది లేదు. It was just happening and we followed that. ఇది ఇక్కడ మేజర్ ఛాలెంజ్ మేము ఫేస్ చేసింది ఏంటంటే, మేము బిలీవ్ చేసిన నెరేటివ్ని నేను తెలుసో తెలియకో నేను ఇలా చదివాను, అలాంటి ఒక ఎన్వైరన్మెంట్ని నా స్టూడెంట్స్కి క్రియేట్ చేయాలి, పేరెంట్స్కి కూడా అలాంటి ఒక నరేటివ్ని కన్విన్స్ చేయాలి అనే ఉద్దేశంతో స్టార్ట్ చేసి, ఆ కన్విన్స్ చేయడం initially was a great challenge. But ఇప్పుడు చాలామంది స్ట్రెస్ ఫ్రీ ఎన్వైరన్మెంట్ కావాలి, లేదంటే స్పోర్ట్స్ ఇన్వాల్వ్మెంట్ ఉండాలి, ఇవన్నీ కోరుకుంటున్నారు. Which is yeah అడుగుతూ ఉన్నారు.
yes obviously వాళ్ళు ఇప్పుడున్న పరిస్థితుల్లో అడుగుతూ ఉంటారు, ఇది Quite natural.
Correct
ఇక్కడ ఐఐటి జేఈ సంబంధించిన JEE Main twenty twenty five exam జరిగింది.
సార్.
ఇప్పుడు ట్వంటీ ఫోర్లో నేను అబ్జర్వ్ చేశాను, ట్వంటీ ఫైవ్లో అబ్జర్వ్ చేశాను. స్టూడెంట్ పరీక్ష రాసి వచ్చిన తర్వాత they never complained chemistry.
Right,
They said chemistry was okay sir, we did well.
అవును,
Credit of course టీచర్స్కి పోతుంది, స్టూడెంట్కి ఉన్న ఇంట్రెస్ట్కి పోతుంది. మ్యాథ్ మీద ఇష్టంతో ఎంపీసీ తీసుకొని మరి మ్యాథ్ డిఫికల్ట్ అండ్ లెంతీ అంటున్నారు. How would you take this?
correct. Most కేసెస్లో సార్ డిఫికల్ట్ కన్నా కూడా నేను నేను చాలామంది పిల్లలకి అదే చెప్తాను, you will either say the paper is lengthy or easy.
సో లెందీని డిఫికల్ట్ అనుకుంటున్నారు బేసికలీ. క్వశ్చన్స్ లాంగ్ ఉండడము, సాల్వ్ చేయడం లాంగ్ ఉండడము అనే ప్రాసెస్ యాక్చువల్లీ డిఫికల్ట్ కాదు. సో ఇందాక నేను చెప్పినట్టు నా స్టూడెంట్స్ అందరికీ చెప్పేది ఏంటంటే, ఇక్కడ స్మార్ట్ వర్క్ చాలా చాలా ఇంపార్టెంట్ సార్. అంటే ఏ క్వశ్చన్స్ మనం సెలెక్ట్ చేయాలి, ఏ క్వశ్చన్స్ మనం రిజెక్ట్ చేయాలి అనేది కూడా ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్. క్వశ్చన్ చూడంగానే ఇది లాంగ్గా లాంగ్ ఆన్సర్ ఉండబోతోందా, చాలా టైం పట్టబోతోందా లేదా అనేది స్టూడెంట్కి తెలియాలి. అది తెలియాలి అంటే Extreme practice sir, by simulating the exact environment, exact exam environment.
How? ఎట్లా?
అదే అదే త్రీ అవర్స్ పెట్టుకుని, అన్నే క్వశ్చన్స్ పెట్టుకుని, ఒక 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 ఒకటే చాప్టర్లో పది క్వశ్చన్స్, ఆ తర్వాత ఎంటైర్ మ్యాథమెటిక్స్లో పది క్వశ్చన్స్, then అలా సిమ్యులేట్ చేసుకుంటూ Mock Tests రాస్తూ ఉండడం వల్ల వాళ్ళకి ఏ క్వశ్చన్ అటెంప్ట్ చేయాలి, ఏ క్వశ్చన్ వదిలేయాలి అనేది తెలుస్తుంది.
ఓకే.
ఎందుకంటే మీరు లాంగ్ క్వశ్చన్కి ఆన్సర్ చేసినా కూడా అవే నాలుగు మార్కులు వస్తాయి, ఒక్క సెకండ్లో ఆన్సర్ చేసేసినా అవే నాలుగు మార్కులు వస్తాయి.
అంతే. కరెక్ట్.
సో ఈ క్వశ్చన్ నేను వదిలేయాలి అనే విచక్షణ స్టూడెంట్కి ప్రాక్టీస్ ద్వారానే వస్తుంది.
యాహ్!
సో డిఫికల్ట్ అంటే ఒక లెందీ క్వశ్చన్ని వాళ్ళు అసలు అటెంప్ట్ చేయకూడదు. టువర్డ్స్ the end time ఉంటే వాళ్ళు అది అటెంప్ట్ చేయొచ్చు. సో ఈ టైం మేనేజ్మెంట్ స్కిల్, ఈ స్ట్రాటజీ అనేది ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్ సార్.
స్టార్టింగ్ నుంచే అడాప్ట్ చేసుకోవాలి.
హండ్రెడ్ పర్సెంట్ డే వన్ నుంచి కూడా సబ్జెక్ట్తో పాటు smart work is extremely important.
Okay.
లేదంటే ఏమవుతుందంటే, నేను చాలా న్యూమరస్ కేసెస్లో నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే, ఒక స్కిల్, మంచి మ్యాథమెటిక్స్ స్కిల్, ఫిజిక్స్ స్కిల్ ఉన్న పర్సన్ని అంత స్కిల్ లేకపోయినా తెలివిగా బిహేవ్ చేసి స్ట్రీట్ స్మార్టెడ్ స్టూడెంట్స్ బీట్ చేసేస్తున్నారు అనమాట.
Okay.
ఎందుకంటే స్ట్రాటజీ వల్ల ఎక్కడ కరెక్ట్గా ప్రాక్టీస్ చేయాలి, ఎక్కడ వదిలేయాలి, ఇవన్నీ తెలుసుకుని కరెక్ట్ క్వశ్చన్స్ అటెంప్ట్ చేస్తున్నారు.
Yeah!
నెంబర్ హయ్యర్ అవుతుంది అనమాట basically.
Yeah! That's true. ఇప్పుడు చివరగా బోర్డ్ ఎగ్జామ్స్, అది పదవ తరగతి, ఇంటర్మీడియట్ లేదా అదర్ బోర్డ్ ఎగ్జామ్స్ ఇంకా త్వరలో రాబోతున్నాయి. అట్ the same time దీనికి ప్యారలల్గా లేదా దీని తర్వాత ఈ Competitive Exams ఉంటాయి.
Sir
starting from IIT JEE, అదే జేఈ మెయిన్ ఏప్రిల్లో, తర్వాత ఎంసెట్, ఆ తర్వాత బిట్ సాట్, ఐఐటి అడ్వాన్స్.
అవును సార్.
ఈ ఎగ్జామ్కి ప్యారలల్ ప్రిపరేషన్ ఒకటేమో డిస్క్రిప్టివ్ బోర్డ్, మిగతావన్నీ లాజిక్ ఓరియంటెడ్, కాన్సెప్ట్ ఓరియంటెడ్. ఎట్లా ప్రిపేర్ అవ్వాలి? వీటి మధ్య డిస్టింక్షన్ లైన్ అనేది ఏ విధంగా డ్రా చేయాలని చెప్పాలి?
Board exam is mostly about what అంటే, let's say Newton's laws ఉన్నాయి, what is the second law, what is the third law, లేదంటే ఈ ఈ ఏంటి అనేది దాని మీద నేర్చుకుంటే సరిపోతుంది. కాకపోతే ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ఏంటంటే you need to understand the why and the how. ఇది ఇలా ఎందుకు జరుగుతోంది అనేది తెలుసుకోవడంతో ఈ తెలుసుకుంటేనే ఈ ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ చేయగలుగుతారు బేసికలీ. సో ఒక స్టూడెంట్ బోర్డ్ ఎగ్జామ్కి ప్రిపేర్ అవ్వడం, కాంపిటేటివ్ ఎగ్జామ్కి ప్రిపేర్ అవ్వడం, ఇదంతా కూడా బహుశా లాస్ట్ ఫిఫ్టీన్ పర్సెంట్ లేదా ట్వంటీ పర్సెంట్ టైం ఫ్రేమ్లో చేయడం బెటర్. అంటే ఫస్ట్ డే నుంచి కూడా వాళ్ళు సబ్జెక్ట్ మీద ఫోకస్ చేయాలి సార్. అంటే వాళ్ళకి సబ్జెక్ట్ మీద స్ట్రెంగ్త్ రావాలి.
ఓకే.
ఏ- ఏ విధంగా అడిగినా, ఇవాళ let's say రేపు ఎగ్జామ్ ఉంది, రేపు ఎగ్జామినర్ వచ్చి నేను నేను మల్టిపుల్ చాయిస్ కాదు, నేను ఇంటర్వ్యూ చేసి నేను సెలెక్ట్ చేస్తాను అన్నా కూడా, మనోడు రెడీగా ఉండాలి. ఎందుకంటే సబ్జెక్ట్ స్ట్రాంగ్గా ఉంటే ఎలాంటి ప్యాటర్న్ అయినా మనం ఆన్సర్ చేయొచ్చు. So first eighty percent of the curriculum వాళ్ళు ఎక్కడ ప్రిపేర్ అవుతున్నా కూడా should be on understanding the subject.
Okay.
వాళ్ళ సబ్జెక్ట్లో డెప్త్ అర్థం చేసుకొని, అప్లికేషన్స్ అర్థం చేసుకొని, ఆ తర్వాత remaining twenty percent, remaining fifteen percent should be towards the examination. నేను నా స్టూడెంట్స్ అందరికీ చెప్పేది కూడా అదే. చాలా కేసెస్లో అది ఆ, చాలా బ్యూటిఫుల్గా వర్కౌట్ అయింది. ఎగ్జామ్ ఓరియంటేషన్ తోటి డే వన్ నుంచి ప్రిపేర్ అవ్వడం వల్ల ఎగ్జామ్కి మాత్రమే పనికొస్తారు సార్.
Yeah!
ఆ- ఆ తర్వాత ఇంకా వాళ్ళు ఆ సబ్జెక్ట్ని ఎక్కడ వాళ్ళకి ఎక్కడ పనికిరాదు అది. సో let's say subject ఉంది మనకి, అన్ని రకాలుగా ఆన్సర్ చేయగలుగుతున్నాం. ఇప్పుడు ఎగ్జామినర్కి ఏం కావాలి? నేను ఫాస్ట్గా ఆన్సర్ చేయడం కావాలా, అక్యురేట్గా ఆన్సర్ చేయడం కావాలా, లెందీగా ఆన్సర్ చేయడం కావాలా అనే దాన్ని బట్టి ఎగ్జామ్ ముందు కాస్త ఒక బహుశా ఒక ఆ, జనవరి నుంచి ఆ టైం నుంచి ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ప్రిపేర్ అవ్వడం is far better.
Okay.
అప్పుడు ఏమవుతుందంటే ఏ ఎగ్జామ్కి ఆ ఎగ్జామ్కి మనకి క్లియర్ డిస్టింక్షన్ వచ్చేస్తుంది. ప్రతి ఎగ్జామ్కి మనం సూట్ అవుతాం.
Okay.
In that also links to my previous answer. అంటే ఆ, ఈ ఈ ఒక్క ఎగ్జామ్ మనం క్లియర్ చేయకపోతే మనకి ఏదో నష్టపోతాం, మన జీవితమే లేదు అనే ఫీలింగ్ లేకుండా మనకి లిటరలీ పది ఆప్షన్స్ ఉంటాయి అప్పుడు.
హ్మ్. అవును.
ఇది కాకపోతే నేను ఇంకోటి ఉంది, ఎందుకంటే నా సేమ్ ప్రిపరేషన్ Jee Mains కాదా బిట్సాట్ ఉంది, బిట్సాట్ కాదా ఎంసెట్ ఉంది, ఎంసాట్ కాదా ఎంసెట్ కాదా విఐటి ఉంది. సో ఇలాంటి టాప్ మోస్ట్ ఎగ్జామ్స్ ఎన్నో ఉన్నాయి మనకి.
లేదా మ్యాథ్ మీద స్పెసిఫిక్ ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే నీలాగా చిన్న మ్యాథమెటికల్ ఇన్స్టిట్యూట్ కావచ్చు, లేకపోతే ఐఎస్ఐ కావచ్చు, ఇట్లాంటి ఇన్స్టిట్యూషన్లకైనా పోవచ్చు.
ఉంది, ఐఎస్ఐ ఉంది, అవును సార్, ఎన్నో ఉన్నాయి.
సో వ్యూవర్స్ చూసారు కదా, భరత్ తేజ the IITian ద్వారా మంచి వాల్యుయబుల్ ఇన్పుట్స్ అనేవి నా పాడ్కాస్ట్ అయిన iDream exam హబ్లో తెలుసుకున్నారు. మరిన్ని ఇంట్రెస్టింగ్ ఇంటర్వ్యూస్తో పాటు రానున్న రోజుల్లో కలుద్దాం. Thanks for watching. Thank you Bharat Teja.
Thank you so much sir.